తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పొనక మల్లికార్జునరెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదవ తేదీన బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు గూడూరు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు మోక్షాన్ని ప్రసాదించే కార్తీక మాస పూజలను ఆనందంగా జరుపుకోవాలన్న సదుద్దేశంతో నిరుపేదలైన పదహైదు కుటుంబాలకు పద్దెనిమిది రకాల ఫలసరుకులను పంపిణీ చేయడం జరిగింది. సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి నెలా చివరి వారంలో ఫలసరుకులు అందచేయడం జరుగుతుందని, వర్షాలు తీవ్రంగా ఉన్నందున ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా ఎక్కడైనా నిరుపేదలు మా ప్రగతి కుటుంబ సభ్యులను సంప్రదిస్తే సంస్థ ద్వారా వారికి ఫలసరుకులు అందజేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు watch shop Ramu, retired S I Prabhakar, Naveen Jayakumar, K R M Shyam, D V M C సభ్యులు వెంకటేశ్వరరావు, పోతిరెడ్డి పెంచలయ్య, తూపులి యశ్వంత్, డిష్ నాగరాజు, వెంకట్రావు, కృష్ణారెడ్డి, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
రా, నీళ్ళు పట్టుకో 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 ఎవరు పట్టుకో. పైన ఈ పక్క రామా రా రా రా. వస్తున్నాను, చెప్తున్నా.
రోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో పేదలకు పదిహేను కుటుంబాలకు ఉచితంగా పలసరుకులు పంపిణీ చేస్తున్నారు. ఈ పంపిణీ కార్యక్రమాన్ని పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడైనటువంటి పొనక మల్లికార్జున రెడ్డి గారు ఈ యొక్క సహాయ సహకారాలతో ఈ పదిహేను కుటుంబాలకి ఈ యొక్క పలసరుకులు పంపిణీ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన పొణకా ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడైనటువంటి పొణకా మల్లికార్జున్ రెడ్డి పూర్తి సహాయ సహకారాలతో పదిహేను కుటుంబాలకి పద్దెనిమిది రకాల పలసరుకులు అందజేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మల్లికార్జున్ రెడ్డి గారు మన ప్రగతి సేవా సంస్థ ద్వారా జరిపించడం నిజంగా మనకి ఎంతో మంచి అవకాశం. మన ప్రగతి సేవా సంస్థ ఇలా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకుంటూ ఎంతోమందికి సహాయపడుతూ ముందుకు పోతూ ఉంది. ఇలాంటి దాతల సహాయంతో ప్రగతి సేవా సంస్థను ఆదరిస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మల్లికార్జున రెడ్డి గారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెలాఖరులో ప పద్దెనిమిది పదిహేను మందికి పద్దెనిమిది రకాల పలసరుకులు ఇవ్వడం చాలా గొప్ప విషయం. అది ప్రతి నెల నెలాఖరులో భాగంగా పొణకా ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడైనటువంటి మల్లికార్జున రెడ్డి గారు సొంత నిధితో ఆయన ఇవ్వడం మా సంస్థ ద్వారా మాకు ఎంతో ఆనందం. ఆయనకి భగవంతుడి దయవల్ల ఇంకా మెండుగా ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని అనుకుంటూ నమస్తే.
ఈరోజు అంటే నెల చివరిలో భయంకరమైన ప్రతికూల వాతావరణం ఉన్నప్పటికీ మా ప్రగతి సేవా సంస్థ తరఫున మరి పొణకా కీర్తిశేషులు ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మరి పొణకా మల్లికార్జున రెడ్డి ప్రతి నెలలో నిరంతరంగా మరి మరి పద్దెనిమిది రకాల పలసరుకుల పంపిణీలు పదిహేను మందికి అందజేస్తూ ఉన్నారు. నిజంగా వారి సేవలు ఎంతో అభినందనీయము. వారిని వారి కుటుంబాలని దేవుడు నిత్యము ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో అభివృద్ధి చేయాలని మేము ఆశపడుతూ ఉంటున్నాం. అంతేకాదు, మా చైర్మన్ అధ్యక్షతలో క్రమం తప్పకుండా అనేకమైన కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ ద్వారా జరగడము నిజంగా మేము ఎంతో సంతోషిస్తూ, దానిలో మరి కుటుంబ సభ్యుల్లో ఒక భాగంగా నాకు కూడా దేవుడు ఈ భాగ్యం ఇచ్చినందుకు కూడా, ఇటు సేవను నాకు అనుగ్రహించినందుకు కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మరి మా ఈ స్పీచ్ నేను ముగిస్తూ ఉంటాను.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల లాస్ట్ వారంలో ఈ ఒక పలసరుకుల కార్యక్రమం ఉంటుంది. దీనికి మా పొణకా ఆశాషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ అబ్బాయి పొణకా మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో జీవితకాలం స్టాండర్డ్ ప్రాజెక్టులో ఒక మెయిన్ ప్రాజెక్ట్ అయిన ఈ ఒక పలసరుకుల పద్దెనిమిది రకాల పలసరుకులు పదిహేను మందికి చక్కగా ఉపయోగపడే ఈ ఒక మంచి పలసరుకుల్ని అందిస్తున్న మా పొణకా మల్లికార్జున రెడ్డి గారి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, వయసులో చిన్నవాడైనా సరే పెద్ద మనసు కలిగిన మా మల్లీకి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఆరోగ్యరీత్యా సుఖ సంతోషాలతో చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ వర్షాకాలం కూడా చాలా ఇబ్బందులు పడిన ఈ ఒక మూడు రోజులు చాలా చగా చాలా ఇబ్బందులు పడి అన్నిటికీ అంటే తినేదానికి కూడా తిండి లేకుండా చాలామంది ఉన్నారు. దాంట్లో కొంత యంత్రాంగం అంతా కూడా చక్కగా పాల్గొని అన్ని కార్యక్రమాలను ఎక్కడ ఏ ఇబ్బందులు మనకు చుట్టుపక్కల కలగకుండా కూడా యంత్రాంగానికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ప్రగతి కుటుంబ సభ్యులంతా కూడా అది వర్షం కావచ్చు, ఎండలు కావచ్చు, తుఫాను కావచ్చు, దేనికైనా సరే మా వాళ్ళు మేము ఉన్నామని చెప్పి తోడుగా అన్నిటికీ అన్ని విధాల సంపూర్ణ సహకారం ఇస్తున్న మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ ఒక మంచి పలసరుకుల్ని మీరు చక్కగా ఉపయోగించుకొని మా ఆశాషారెడ్డి గారికి మీ ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ వర్షాల్లో కొంత జాగ్రత్తలు కూడా తీసుకోవాలని ప్రగతి సేవా సంస్థ తరఫున చెప్తున్నాం. ఎందుకంటే ఏదన్నా మనకు అవసరం ఉండి తప్పితే బయట ఇబ్బందులు, ఇంకా ఇక్కడి నుంచి మనకు రేపు నెలంతా కూడా మనకు వర్షాలు ఉంటాయి కాబట్టి అందరూ తగు జాగ్రత్తలు తీసుకొని ఇళ్లలో నుంచి పెద్దగా రాకుండా ఇబ్బందులు అయితే తప్పితే బయట పని ఉంటే రావాలని కోరుకుంటూ, ఇంకా ఇలాంటి కార్యక్రమాల్ని మనం ఎన్నో ప్రగతి సేవా సంస్థ తరఫున ఈ ఒక మంచి కార్యక్రమాల్ని చుట్టుపక్క జనాలంతా కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. నేను ఎప్పుడు చెప్పినట్టే మీరు ఏదైనా చుట్టుపక్కల కాలనీ వాళ్ళు ఉంటే మా వాళ్ళు ఎవరినన్నా సంప్రదించండి, అక్కడికి వచ్చి ఇవ్వటం కానీ లేదా మిమ్మల్ని ఇక్కడ పిలిపించి ఇప్పించడం కానీ జరుగుతుంది. అందరూ చక్కగా ఈ ఒక పలసరుకుల్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మా కుటుంబ సభ్యుడైన మల్లికార్జున రెడ్డి గారు ఒప్పచెప్పిన దానికి ఆయనకు ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తిరుపతి జిల్లా గూడూరు గూడూరు నందు బాలాజీ నగర్ మా ప్రగతి సేవ సంస్థ ఆఫీసులో మా గౌరవనీయులైన మా చైర్మన్ గారు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు పొనకా ఆశేష శేషారెడ్డి గారి జ్ఞాపకార్థం ఆయన యొక్క కుమారుడు మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ఈరోజు పదిహేను మందికి పద్దెనిమిది రకాల పలసరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కుటుంబ.